డాక్టర్ నాగేంద్ర గారు, B12 vitamin తగ్గడం వలన సయాటికా వస్తుందా? దీని గురించి కొంచెం వివరించగలరా?
ఓకే అండి, ఎస్, 100% అవకాశం ఉంది అండి. ఎందుకని అంటే నరువు చుట్టూ, అంటే నరం చుట్టూ మైలిన్ అని ఒక ఫ్యాటీ సబ్స్టెన్స్ ఉంటుంది. ఏది? నరాన్ని ప్రొటెక్ట్ చేయడానికి. ఆ మైలిన్ ప్రొడ్యూస్ అవడంలో విటమిన్ B12 పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు విటమిన్ B12 ఎప్పుడైతే డెఫిషియన్సీలో ఉంటుందో, అంటే లో ఉంటుందో, ఈ మైలిన్ ప్రొడక్షన్లో కొంచెం అంతరాయం ఏర్పడుతుంది. అంతరాయం ఏర్పడి ఈ నర్వ్ డ్యామేజ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇలా నర్వ్ డ్యామేజ్ అవ్వడం వల్ల సయాటికా, అలానే సయాటికాతో పాటు చాలా రకాల నరాల సంబంధిత ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జనరల్ గా విటమిన్ B12 ఒకవేళ డెఫిషియన్సీ ఉంది అనుకోండి, ప్రైమరీగా సయాటికా కాకపోయినా సరే ఇంకొన్ని సిమ్టమ్స్ అనేవి మనకు కనపడుతూ ఉంటాయి. అవి ఏమిటి అంటే ముఖ్యంగా తిమ్మిర్లు, జనరల్ గా చేతులు కానీ కాళ్ళు కానీ తిమ్మిర్లు రావడము, ఇది అన్నిటికంటే ముఖ్యమైన సిమ్టమ్. ప్లస్ ఎక్స్క్లూజివ్ గా సయాటికా గురించే చెప్పాలి అనుకుంటే ప్రైమరీగా సయాటికా రావడానికి కారణము లుంబార్ రీజియన్ లో డిస్క్ బల్జ్, అంటే L3 L4 కానీ, L4 L5 కానీ, L5 S1 కానీ ఆ రీజియన్ లో వచ్చే డిస్క్ బల్జ్ అయితే ఉంటుందో ఆ డిస్క్ బల్జ్ అయ్యి పక్కన ఉన్న సయాటిక్ నర్వ్ యొక్క మూలాన్ని నొక్కడం వల్ల సయాటికా వస్తుంది. అది ప్రైమరీ రీజన్. కాకపోతే ఈ విటమిన్ B12 deficiency వల్ల ఏమవుతుంది అంటే ఒకవేళ డిస్క్ బల్జ్ ఉంటే సయాటికా తగ్గడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ నర్వ్ రిపేర్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని విటమిన్ B12 maintain చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ సయాటికాలో.